దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీకు వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, మన జీవితంలో మనము ప్రార్థన జీవితం అనేది తగ్గిపోతుందేమో. చాలా రోజుల నుంచి నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటిదంటే, మన జీవితంలో యథావిధిగా మనం జీవిస్తూ ఉంటున్నాం, అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాం, కానీ ప్రార్థనలో తగ్గిపోతున్నామేమో. అందుకే ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి, మనము ఎప్పుడైనా మరి డబ్బు పరంగా తగ్గిపోయినా పర్వాలేదండి, కుటుంబ పరంగా మనకి ఏదైనా కొరతలో ఏదైనా తగ్గిపోతే పర్వాలేదండి, కానీ ప్రార్థనలో తగ్గిపోకుండా మనం ఉండాలండి. ఎందుకంటే మనము ఎప్పుడైతే ప్రార్థనా శక్తితో నింపబడతామో అప్పుడు ప్రార్థన పాతాళాన్ని కూడా కదిలిస్తుందండి. ప్రార్థన సమస్యల నుంచి మనల్ని బయటకు తీసుకొస్తుందండి. ప్రార్థన మనది పరలోకానికి చేరేటటువంటి మార్గంగా మనకు ఉంటుందండి. ప్రార్థన ద్వారా మనం దేనినన్నా పొందుకునే కృప మనకు దేవుడిచ్చాడండి. కానీ ఒక్కొక్కసారి చాలా ప్రార్థన చేస్తూ ఉంటాం, తర్వాత కొన్ని రోజులు ప్రార్థన ఆపేస్తాం, మరి తర్వాత ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇలా మన జీవితంలో ప్రార్థనలా తగ్గిపోయేటటువంటి పరిస్థితుల్లో ఉంటున్నామండి. కాబట్టి దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, అబ్రహాంను దేవుడు దీవించి ఆశీర్వదించినాడు. మరి అబ్రహాంని ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నాడు. అయినప్పటికీ కూడా ఆయన ప్రార్థన జీవితం చూస్తే మరి ఆయన ఏ విషయంలో కూడా ఆయన తగ్గిపోయినట్లు మనం చూడలేకపోతామండి. చూడండి, మరి ఆది కాండము 12వ అధ్యాయంలో చూస్తే చూడండి 7వ వచనం, యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై సంతానమునకు ఈ దేశం ఇచ్చేదను అని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠం కట్టెను. అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలును తూర్పులోనున్న హాయికి మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవా నామంన బలిపీఠము కట్టి యెహోవా నామంన ప్రార్థన చేసెను. చూడండి, అబ్రహాము ఏ విషయంలో అయినా ఆయన ప్రార్థన శక్తితో నింపబడ్డ వ్యక్తిగా కనబడుతున్నాడండి. మరి ఎక్కడ చేరినా అక్కడ బలిపీఠం కట్టడము, ప్రార్థన చేయడం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఆయన ఎక్కడైతే చేరారో అక్కడ బలిపీఠాన్ని కట్టి అంట ప్రార్థన చేస్తున్నాడంట. యెహోవా నామమున ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. మరి మనం కూడా మరి ప్రార్థన చేసేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలండి.
మన జీవితంలో ఎప్పుడైతే ప్రార్థన చేసే బిడ్డలుగా మనం ఉంటామో, మరి అబ్రహాము అన్ని విషయాల్లో ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన పరలోకంలో ఉన్నాడన్నటువంటి విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ఆ పరలోకం చేరాలంటే మనము ప్రార్థన శక్తితో నింపబడాలా. మన సమస్యలు పోవాలంటే ప్రార్థన శక్తితో నింపబడాలా. యేసయ్య వచ్చినప్పుడు మనం యేసయ్యను గుర్తుపట్టాలంటే ప్రార్థనా శక్తితో నింపబడాలా. ఆ ప్రార్థన శక్తితో మనం నింపబడినప్పుడే మనం పరలోకం చేరగలుగుతాం. ఆ ప్రార్థన శక్తితో మనం నింపబడితేనే సమస్యలను అధిగమించే శక్తిని మనం పొందుకుంటాం. ఆ ప్రార్థన శక్తితో నింపబడితే రోగాలను జయిస్తాం. ఆ ప్రార్థన శక్తితో మనం నింపబడితే మరి అనేకులను దేవుని వైపు త్రిప్పేటటువంటి ఆ శక్తిని పొందుకుంటాం. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళి అడుగుదాం, దేవా మరి నేను ప్రార్థనలో తగ్గిపోతున్నానేమో, నాకు ఇంకా ప్రార్థన చేసే ఆ శక్తి కావాలి, ఇంకా నేను ప్రార్థించాలా, ఇంకా ఇంకా నీలో నేను ఎదిగే కృపనివ్వండి, ఆ ప్రార్థన శక్తితో నేను నింపబడాలా దేవా అని మనం అలా ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ ప్రార్థన ఆత్మతో, ప్రార్థన శక్తితో మనం నింపి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.